సో మొన్నటి నుంచి కూడా అసలు మనము ఏ రాశి వారు, ఏ లగ్నం వారు, వారి యొక్క పేరు స్టార్టింగ్ లెటర్ ఇలా ఉంటే ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఇప్పటి నుంచి అయినా మీ పిల్లలకి ఇలాంటి ఏమైనా నేమ్స్ నెంబర్స్ ఉన్నా సరే కానీ ఇమీడియట్లీ వాటిని చేంజ్ చేసుకోండి. ఒకవేళ అబ్బాయి 10th class లోపు ఉన్నాడు అంటే ఇమీడియట్లీ చేంజ్ చేయండి. లేదు అంటే అట్లీస్ట్ ఆ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టు, ఆ జాతక లగ్నానికి తగ్గట్టు ఒక పర్ఫెక్ట్ మ్యాచింగ్ నెంబర్ తీసుకురండి. అప్పుడు వాడి యొక్క లైఫ్ అనేది 100% సక్సెస్లోకి వెళ్తుంది. ఇంకోటి నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, చిన్నపిల్లలకు కానీ ఇంకా పేర్లు మీరు పెట్టేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించండి. ఇంటి పేరు నుంచే నీ పేరు మ్యాచ్ అయ్యింది అంటే దాంట్లో తిరుగు ఉండదు. అది కానంతసేపు మనకి ఎంత మనం ఏది చేసినా సక్సెస్ అనేది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఒక ఆర్గనైజేషన్ పెడుతున్నప్పుడు కూడా ఆర్గనైజేషన్ ఏంటిది, దాని పని ఏంటిది, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెడుతున్నావా, ఒక ఫుడ్ డెలివరీ కంపెనీ పెడుతున్నావా, లేదనుకుంటేనేమో ఒక రెస్టారెంట్ పెడుతున్నావా, లేదంటే నేను ఒక చైనీస్ రెస్టారెంట్ పెడుతున్నానా, లేదంటే ఒక veg only pure veg restaurant పెడుతున్నానా, లేదా రెండు కంబైన్డ్ పెడుతున్నామా, ఇవన్నీ ఉంటాయండి. ఇప్పుడు రాయలసీమ రుచులు RR repetition, Rayalaseema రుచులు RR, దానంత ఫేమస్ ఇంకేమైనా అయిందా చూడండి మీరు. రాయలసీమ రుచులు ఫేమస్ అయింది. బావర్చి, బావర్చి బాపదం మీద కేతు నక్షత్రం, బావర్చీలు ఎన్ని హైదరాబాద్లో ఎన్ని బావర్చీలు ఉన్నా ఆర్టీసీ క్రాస్ రోడే ఒరిజినల్ బావర్చి. అలాగే రాఘవేంద్ర టిఫిన్ సెంటర్స్, రాఘవేంద్ర రాపదం రాహు, ఇవి కొన్ని ఉన్నాయి మనకేంటంటే మీకు తెలియదు అది. మీరు ఒక ఎక్స్పర్ట్ని కలిసినప్పుడే, ఇప్పుడు నా లైఫ్లో నేను అదే అంట, రీసెర్చ్ చేయాలి, మన దగ్గరికి వచ్చిన క్లయింట్కి బెస్ట్ ఇవ్వాలి, వాడు ఇంకెక్కడికి తిరిగే అవసరం ఉండొద్దు. Name correction, astro numerology, astrology ప్రకారంగా మంచి రెమెడీసు, మంచి డైరెక్షన్, వాడికి కలిసి వచ్చే డైరెక్షను, ఎలాంటి కలర్స్ వాడుకోవాలి, ఎలాంటి డైరెక్షన్స్లో ఉండాలి, ఎలాంటి మొబైల్ నెంబర్ వాడుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అందుకని మన దగ్గరకు వచ్చినప్పుడు ఒక half an hour 40 minutes మంచి టైం ఇచ్చి వాళ్ళ అన్నీ కూడా రెమెడీస్ వాళ్ళకి నోట్ చేయించి, లేదంటే వాయిస్ రికార్డింగ్ చేయించుకొని వాళ్ళకి ప్రశాంతంగా అర్థమయ్యేటట్టు ఈ స్టోన్ పెట్టుకో, దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, దీనికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చేసిన తర్వాతే వాళ్ళు మా దగ్గరికి వచ్చిన తర్వాత వాడి సాటిస్ఫాక్షన్ తోటి వెళ్ళాలి కంపల్సరీ. కానీ నా దగ్గరికి అంటారు, మేము వేరే దగ్గరికి వెళ్ళాం సార్, 5 నిమిషాల్లో పంపించారు, 3 నిమిషాల్లో పంపించారు, ఒక్కొక్క దగ్గర 10 నిమిషాల్లో పంపించేశారు, ఏదేదో గుడి చెప్పేశారు, ఇంకో కొంతమంది భయపెట్టించేశారు అంటారు. అట్లాంటి ఏముండదు. పైవాడు రాసిన రాతని ఎవ్వరు మార్చలేరు. కాకపోతే ఇవేంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకొని 100 రూపాయలు పోతున్నాయి అన్న దగ్గర మనం రెమెడీ చేసుకుంటే ఆ 100 రూపాయలు పోయే దగ్గర 40 పోతే 60 మిగులుతాయి. పోకైతే తప్పదు 100%. కాకపోతే మన ఆ నష్టాన్ని మనం తగ్గించుకోవచ్చు. ఆ దైవారాధన, దానము, సాయం చేయటం వల్ల 100 రూపాయలు పోయే దగ్గర 40 పోతే 60 సేఫ్ జోన్లో ఉంటాం. కాబట్టి ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటంటే కన్యా రాశి. కన్యా రాశి వారికి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూడండి, ఎన్ లెటర్ ఒకటి, ఎస్ లెటర్ ఒకటి, ఏ లెటర్ ఒకటి, అలాగే హెచ్ లెటర్ ఒకటి. ఈ లెటర్ తోటి కన్యా రాశి వారికి పేరు స్టార్ట్ అయినప్పుడు వీళ్ళకి కూడా స్ట్రగుల్స్ అని ఎక్కువ ఉండటం. మీరు చూడండి, వీళ్ళకి ఎప్పుడు కానీ ఎడ్యుకేషన్లో బ్రేకప్స్ వస్తుంటాయి. వీళ్ళకి ఎప్పుడైతే ఈ లెటర్స్తో స్టార్ట్ అయినప్పుడు ఎడ్యుకేషన్ కంటిన్యూషన్ ఉండకపోవటం, అలాగే మనకు ఒకవేళ అబ్రాడ్కి వెళ్ళాలన్నా సరే కానీ ఒకటికి రెండు సార్లు మనం అబ్రాడ్కి వెళ్ళాలన్నా సరే కానీ సక్సెస్ కాకపోవటం. అంటే ఇప్పుడు ఇక్కడ ఏం పని దొరుకుతలేదురా బాబు, అక్కడికైనా వెళ్ళి చేసుకుందాం అంటే అది కూడా ఆటంకాలు రావటం. ఫైనాన్షియల్గా ఎప్పుడు కానీ మనం ప్లాన్ చేసినప్పుడు వచ్చిన డబ్బు వేరే దానికి యూజెస్కి వెళ్ళిపోవటం, ఇక్కడ మనకి ఏదైతే అనుకున్నామో దాంట్లో సక్సెస్ రాకపోవటం, ఇలా జరుగుతుంటుంది. అలాగే వీళ్ళు కన్యారాశి వారు ఏంటంటే ఈస్ట్లో కానీ వెస్ట్లో కానీ ఉన్నప్పుడు సౌత్ వీళ్ళకి కొంచెం కలిసి వస్తుంది కానీ జాగ్రత్తగా ఉండాలి. ఈస్ట్ కానీ వెస్ట్లో కానీ ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు మీరు అబ్జర్వ్ చేయండి. ఎంతసేపు ఉన్నా సరే కానీ డబ్బు తీసుకొస్తాడు, కానీ ఎవరినో ఒకళ్ళని ఫ్రెండ్స్ని కానీ చుట్టాలను కానీ నమ్మి ఎప్పుడైతే డబ్బులు ఇస్తాడో అక్కడ మోసపోవటం జరుగుతుంది వీళ్ళు కన్యారాశి వారు, కన్యాలగ్నం వారు. కాబట్టి ఈ డైరెక్షన్ ఈస్ట్లో కానీ వెస్ట్లో కానీ ఉన్నప్పుడు ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతుంది. అలాగే మనకి వర్క్ ప్లేస్ దగ్గర కూడా మనం ఎవరికైనా సరే కానీ సాయం చేసినప్పటికీ కూడా వాళ్ళకి నీకు అవసరం పడ్డప్పుడు మాత్రం వాళ్ళు సాయానికి రారు, నీకు అగెన్స్గానే చెప్తారు వాళ్ళు. కాబట్టి మనం ఈస్ట్ కానీ వెస్ట్లో కానీ ఉండేటప్పుడు కన్యారాశి వారు జాగ్రత్త తీసుకొని మనం అక్కడ ఉన్నట్టయితే తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే మనకు ఒకవేళ నీ నేమ్ నెంబర్ టోటల్ చూసుకున్నట్టయితే, ఒకవేళ కన్యారాశి వారికి ఏంటంటే టోటల్ నీ నేమ్ టోటల్ వచ్చేసి 2 కానీ 3 కానీ 2 3 7 9 2 3 7 9 నీ నేమ్ నెంబర్ అనేది టోటల్ చేస్తే ఈ నెంబర్స్ కానీ వచ్చినప్పుడు కూడా మనకు అదృష్టం అనేది తోడు ఉండదు. మనం ఎంత మనం కష్టపడుతున్నప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాలు అవుతుంది సార్ నేను ఇంత కష్టపడుతున్నా, కొంతమంది వస్తారు 1 year 2 years మంచిగా పొజిషన్కి వెళ్ళిపోతారు. కానీ ఈ నెంబర్స్ ఉండటం వల్ల నీ లైఫ్లో ఎలాంటి ఫైనాన్షియల్ డెవలప్మెంట్ ఉండదు, మ్యారిటల్ లైఫ్లో ఏం పెద్ద సుఖం ఉండదు, ఎక్కడ జాబ్లో కూడా పెద్ద సుఖం ఉండదు. అంటే జీవితం మొత్తం కూడా రిగ్రెట్ అవుతుంటాం, ఏం బతుకురా ఇది ఇట్లా బతుకుతాము ఈ నెంబర్స్ ఉన్నప్పుడు. కాబట్టి ఇప్పుడు మనది ఎట్లనో జరిగిపోయింది. ఇప్పుడు నేను 40 ఉన్నాను, నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ మంత్ వస్తే నేను 41కి వస్తాయి. ఇప్పుడు నాదైతే అయిపోయింది. నా పిల్లలనే బాగుండాలి కదా, వాళ్ళకి నేను ఒక మంచి పేరు ఇవ్వాలి, నా దగ్గర వాళ్ళకి ఆపర్చునిటీ ఉంది. నా పిల్లలైనా సరే కానీ మంచి వాళ్ళకి ఒక నేమ్ నెంబర్, ఒక నక్షత్ర కలయిక, వాళ్ళకి ఒక బిహేవియర్ ప్యాటర్న్ చిన్నప్పటి నుంచి వాళ్ళకి మనం నేర్పించుకుంటూ వస్తే ఆ నేమ్ నెంబరు, ఆ యొక్క నక్షత్ర కలయిక వాళ్ళ యొక్క లైఫ్లో లేని రాజయోగాన్ని కూడా తీసుకురావచ్చు 100%. కానీ అది పూర్తి తెలిసిన వ్యక్తి ఉన్నప్పుడే ఆ యొక్క రాజయోగాన్ని మనం యాక్టివేట్ చేయగలుగుతాం. కాబట్టి మీరు కూడా ఒకవేళ మీ పిల్లలకు అవకాశం ఉంటే, లేదా మీరు ఏదైనా కంపెనీ పేరు కానీ ఏదైనా స్టార్ట్ చేస్తున్నప్పుడు ఒకటికి రెండు సార్లు మంచి ఎక్స్పర్ట్ని కలిసి మీరు ఆ యొక్క నేమ్ని తీసుకొని పెట్టండి. 100% సక్సెస్ అనేది మీకు తోడవుతుంది.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే మనకి ధనప్రాప్తి, నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.